మనం చెగుడీలు చేసుకుందాం. ముందు ఒక గ్లాస్ తోటి వాటర్ వేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ కొంచెం వాము. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ నువ్వులు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ పసుపు. ఓకే ఫ్రెండ్స్, కొంచెం నెయ్యి, ఒక 2 స్పూన్స్ నెయ్యి. ఓకే ఫ్రెండ్స్, కొంచెం సాల్ట్. ఇవి వేసి బాగా కెరళనివ్వాలి బాగా. కొంచెం ఇంగువ, ఇంగువ మీకు ఆప్షనల్ మాత్రమే. సాల్ట్ కొంచెం చూసుకొని వేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇవి బాగా తెరలనివ్వాలి. మనం ఎంతైతే వాటర్ తీసుకున్నామో అంతే పిండి, మైదా పిండి తీసుకోవాలి. బాగా వాటర్ తెరలే కదా, ఇప్పుడు మనం ఈ పిండిని వేసేసుకోవాలి. వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఆఫ్ చేసేసి మొత్తం మనం దీన్ని కలిపేసుకోవాలి. దీన్ని ఇప్పుడు మనం ఒక ప్లేట్లో వేసుకొని వేడి మీద ఉంటుండగానే కలుపుకోవాలి. దీన్ని మనము వేడి మీద కలుపుకోవాలి. లేకపోతే మీ దగ్గర ఈ గ్లౌజ్ కానీ లేనట్లయితే ఒక గుడ్డ వేసుకొని, చల్లటి గుడ్డ చక్కగా వేసుకొని మొత్తం దీన్ని కలపాలి. ఇలా చేసుకున్నాక మనం ఉండలు ఉండలుగా చేసేసుకొని ఉంచుకోవాలి. దీన్ని ఇప్పుడు మనం జంతిక గొట్టంలో వేసి చేగొడి చూడండి, జంతిక గొట్టంలో ఉంటుంది కదా పెద్దది, దాన్ని మనం వేసుకొని ఈ మౌల్డ్లోకి మనం ఈ పిండిని వేసుకోవాలి. మౌల్డ్లోకి పిండిని వేసుకొని మనం జంతికలాగా చేస్తే అవి మనం చేగోడీలాగా చుట్టుకోవచ్చు. ఇలా చేసుకొని మనం వీటిని ఒక్కొక్కటిగా తీసుకొని కట్ చేసుకొని చేగోడీలాగా చుట్టేసుకోవాలి. ఇప్పుడు మనకి ఈజీగా ఉంటుంది కదా ఫ్రెండ్స్, లేకపోతే ఒక్కొక్కటి వేరే వేరేగా చేయడం అంటే చాలా కష్టంగా ఉంటుంది. ఇలా మనం అన్ని చేగోడీల్ని చేసేసుకోవాలి. ఇలా అన్నిటినీ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాణలు వేసి ఆయిల్ కాగాక మనం ఫ్రై చేసుకోవడమే. Very simple, easy, simple friends. చూడండి, ఐరన్ మూకుడు పెట్టుకున్నాను, ఇందులో ఆయిల్ వేసుకున్నాను. ఇది బాగా హీట్ ఎక్కాక మనం వేసుకుందాం. ఆయిల్ మనకి మరిగింది. నేను ఒకటి చిన్నది వేసి నేను టెస్ట్ చేశాను. ఇప్పుడు మనం ఇది ఆయిల్లో పెట్టుకుందాం. గరిటలో పెట్టి వేసుకుంటే, ఎందుకంటే మైదా కదా, కిందన అంటే అవకాశం ఉంటుందని నేను గరిటె ఇలా పెట్టి వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ముందు కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత మనం లో ఫ్లేమ్లో పెట్టుకుందాం. ఇలా ఫ్రై అవుతున్నాయి ఫ్రెండ్స్. మనం హై ఫ్లేమ్లోనే పెట్టాం. కాసేపు పోతే మనం లో ఫ్లేమ్కి తెద్దాం. ఓకే, మైదా కదా. ఇప్పుడు మనం దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మనకి బాగా ఫ్రై అయిపోయి చూసారా. ఇప్పుడు మనం వీటిని ఇంకా తీసేయచ్చు. ఓకే ఫ్రెండ్స్, చూసారా, బాగా ఫ్రై అయిపోయి మనం ఇంకా తీసేద్దాం.
కొన్ని మనం చేగుడియాలు తీసేసాము. ఇప్పుడు ఇంకొక వాయి వేసుకుందాం. మళ్ళీ వేసుకుందాం. మళ్ళీ వేసుకున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఎలా తయారయ్యాయో, చాలా క్రిస్పీగా ఉన్నాయి. మనకి స్వీట్ షాప్ మాదిరిగానే వస్తాయి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చెగుడీలు ఎలా చేయాలో చెప్పాను కదా. బాయ్.